రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఆర్జీవీ పైన ఒక కేసు అయితే నమోదైంది. రిటైర్డ్ ఐఏఎస్ అధికారిని అంజన ఆ కేసు అనేది పెట్టారు. ఎన్ని సెక్షన్ల కింద పెట్టిందో ఒకసారి చూద్దాం. I P C five zero nine, four sixty eight, four sixty nine, five hundred and one twenty B section కింద కేసు నమోదు చేశారు. ఇదేంటంటే దహనం అనే ఒక వెబ్ సిరీస్ ఈయన ఆధ్వర్యంలో వచ్చింది. ఆ వెబ్ సిరీస్లో ఫ్యూడలిస్టులు, నక్సలైట్ల మధ్యలో ఒక టైప్ ఆఫ్ పోరు. ఒక మాజీ ఐఏఎస్ అధికారిని మాకు ఇచ్చినటువంటి సమాచారం ప్రకారంగా ఈ సినిమా తీసామని వాళ్ళు ప్రకటించుకున్నారు. అది నేనే, నేను వీళ్ళకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, ఇందులో నా సమాచారాన్ని తప్పుగా చూపించారు అని ఆవిడ ఈ సెక్షన్స్ అన్నిటి మీద రాయదుర్గం పోలీస్ స్టేషన్లో రామ్ గోపాల్ వర్మ అనే డైరెక్టర్ మీద కేసు పెట్టింది. ఇకపోతే ఈ కేసు విషయం బయటికి రాగానే Dahanam web series అసలు అది ఏంటి, అందులో ఏముంది అని చెప్పి వెతికే వాళ్ళు ఉన్నారు. అనుకోకుండా అది కూడా ట్రెండింగ్లోకి వచ్చింది. సో దహనం అనే వెబ్ సిరీస్లో కొంచెం అంటే సి ఇప్పుడు ఆర్జీవీ అంటేనే ఇప్పుడు గంధపు చెక్కల స్మగ్లర్ వీరప్పన్ కథ తీసినట్టుగా, ముంబై అల్లర్ల విషయంలో తీసినట్టుగా, బాంబు పేలుళ్ళ విషయంలో తీసినట్టుగా, ఈవెన్ దయ్యాల స్టోరీలు తీసినట్టుగా, కొండా సురేఖ, వంగవీటి అండ్ అలాగే పరిటాల వాళ్ళ బయోపిక్లు తీసినట్లుగా, బెజవాడలో ఉన్నటువంటి రౌడీజాన్ని బెజవాడ రూపంలో చూపించినట్టుగా, ఏమో ఆయన కనిపించిన కోణాల్లో ఆయన కొన్ని కొన్ని సినిమాలు తీసుకుంటూ వెళ్తాడు. నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారి పైన, వైఎస్ జగన్ పైన కూడా ఒక సినిమా తీశాడు, యాజ్ it is అలాంటి మొహాలనే పెట్టి. అతను ఒక కళాత్మక దర్శకుడు, తనకు సంబంధించి ఏదన్నా స్క్రిప్ట్స్ దొరికితే ఆ కోణంలో వాటిలో ఇంకా ఏది నిజం ఏది అబద్ధం ఆయనకే తెలియాలి, బట్ వెళ్తూ ఉంటాడు. లక్ష్మీస్ ఎన్టీఆర్ అనే ఒక సినిమా తీశాడు, అందులో ఒక కోణంలో ఏదో చూపించాడు. ప్రతి సినిమాకి పాజిటివ్స్ ఉంటాయి, నెగిటివ్స్ ఉంటాయి. చెప్పాలి అంటే కథకుడు ఏ కోణంలో ఆ కథను చెప్పాలనుకున్నాడో ఆ కోణం నుంచి చూసుకోవాలి. ఈవెన్ పరువు హత్య పైన కాన్సెప్ట్ పైన సినిమా తీశాడు, దిశ సంఘటన పైన కూడా తీశాడు. ఇట్లా సమాజంలో జరుగుతున్నటువంటి బోల్డ్ అన్ని situations as well as lime లైట్లో ఉన్న న్యూస్, యాజ్ వెల్ యాజ్ కొంతమంది జీవితాల్లో కొన్ని చీకటి కోణాలే కానీ, లేకపోతే వెలుగు కోణాలే కానీ, వాళ్ళ వాస్తవ సంఘటనలో లేకపోతే కల్పిత కథలో వాటెవర్, ఈ విధంగా ఈయన సినిమాలు తీస్తూ ఉంటాడు. అదే కోణంలో దహనం అనే ఒక వెబ్ సిరీస్ వచ్చింది ఈయన ఆధ్వర్యంలో, అంతే. దాన్ని వాళ్ళు ఏదో ఇదే నిజం అని బల్లగుద్దినట్టుగా నిక్కచ్చిగా చెప్తున్నాం అన్నట్టుగా చెప్పేసి, మీకు సోర్స్ ఎక్కడిది అంటే సో అండ్ సో ఆవిడ చెప్పింది అనేలాగా చెప్పి, ఇప్పుడు ఆ సో అండ్ సో ఆవిడ ఈవిడే అని చెప్పి వాళ్ళు నిర్ధారించారో లేదో నాకైతే తెలియదు, కానీ తను మాత్రం కేసు అయితే వేసింది. ఇలాంటి కేసెస్ ఎంతవరకు నిలబడతాయో నాకు తెలియదు. చరిత్రను వక్రీకరించి చూపారు అనేది ఈవిడ ఆరోపణ ప్రధానంగా. ఇన్ కేస్ ఒకవేళ గతంలో అన్నీ చూస్తారు, ఒకవేళ ఈవిడ కాదనుకుందాం, గతంలో ఈవిడకి ఆర్జీవికి మధ్య ఎప్పుడన్నా ఫోన్ సంభాషణ జరిగినా, వీళ్ళు ఎక్కడైనా కలిసినట్లుగా ఉంటే ఖచ్చితంగా ఆవిడే చెప్పిందని ఈయన వాదించుకోవచ్చు. ఇదంతా కూడా కోర్టులో నడుస్తూ ఉంటుంది. కేసు వేసినంత మాత్రాన తీసుకెళ్ళి పెద్ద అరెస్ట్ చేసి లోపలేసేంత క్రిమినలిజం ఉన్నటువంటి కేసు కూడా ఇది కాదు. ఇదంత నిలబడను కూడా నిలబడదు అఫ్ కోర్స్. బట్ బిఎన్ఎస్ కింద ఇంకే ఇంకేమన్నా పెట్టారో లేదో చూడాలి. ప్రజెంట్ అయితే ఐపీసీ సెక్షన్సే కనిపిస్తున్నాయి దీనిపైన. మరి రాయదుర్గం పోలీసులు ఏమంటారు? ఆర్జీవీ అయితే దీన్ని ఇట్లాంటివి అయితే ఆయన పట్టించుకోడు నాకు తెలిసినంత వరకు, ఎందుకంటే ఆయన ఏ విషయం పట్టించుకోడు కాబట్టి. సో తనకైతే కేసు నమోదైంది. గతంలో నమోదైన కేసుకు కూడా చాలా హడావిడి హడావిడి అయితే చేశారు, కానీ ఆయన్నైతే ఏం చేయలేకపోయారు. తను మళ్ళీ బయటకు వచ్చి యాజ్ యూజువల్గా పోలీసులు అక్కడ దాకా వచ్చారు, నేను ఇంట్లోనే ఉన్నాను, నన్ను అదే నన్నే అడగొచ్చు కదా అని చెప్పి చాలా ధైర్యంగా చెప్పుకున్న సందర్భం కూడా మనం చూసాం. ఈ కేసులో మరొకవేళ ఆయన అరెస్ట్ చేస్తారా? అరెస్ట్ చేస్తే ఎన్నేళ్ళ శిక్ష పడుద్ది? అసలు దీంట్లో ఎవరి ప్రమేయం ఎంత ఉంది? ఇన్నేళ్ళు లేనిది ఈవిడ కావాలని ఇప్పుడే ఎందుకు బయటకు వచ్చి కేసు పెట్టింది? మేబీ ఇన్నేళ్ళు చూడకుండా ఇప్పుడే Dahanam web series చూసి ఆవిడ మనోభావాలు ఏమైనా దెబ్బతిన్నాయా? ఇవన్నీ ఇవన్నీ కూడా నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. ఇప్పటివరకు అయితే ఎవరు స్పందించలే. మార్నింగ్ అయితే కేసు అయితే నమోదైంది రాయదుర్గం పోలీస్ స్టేషన్లో. Thank you so much.